తాబేలు బొమ్మ అనేది మన ఇంట్లో ఉండటం మన యొక్క అదృష్టానికి చిహ్నము. వాస్తు శాస్త్రం ప్రకారము ఒక మనిషి యొక్క అదృష్టాన్ని మార్చే శక్తి తాబేలుకు మాత్రమే ఉంది. మహావిష్ణువు యొక్క రెండవ అవతారం ఈ తాబేలు అనమాట. తాబేలు బొమ్మ ప్రతి ఒక్కరు దేవుడి పూజా మందిరంలో ఉండాలి. అలా ఉంటే చాలా కలిసి వచ్చింది అనమాట. ఒకవేళ లేకపోతే మాత్రం శుక్రవారం పూట మీరు తీసుకొచ్చుకొని పెట్టుకోండి. అది ఇత్తడిది కానీ గాజుది కానీ అయి ఉంటే చాలా మంచిది. అది ఉత్తర దిశలో పెట్టుకుంటే మీకు బాగా కలిసి వచ్చింది అనమాట ఆ బొమ్మని. ఆ తాబేలు ఏం చేస్తారంటే నీళ్లు పోసి పెట్టాలి, డైరెక్ట్గా అట్లా పెట్టకూడదు. చక్కగా శుభ్రం చేసుకొని నీళ్లు పోసి నీళ్ళల్లో ఉంచాలి తాబేలు బొమ్మని. ఆ నీళ్లు కూడా ప్రతిరోజు మార్చుకుంటా ఉండాలి. అలా డైరెక్ట్ ఒక రోజు పోసి 10 రోజుల దాకా అట్లా ఉంచకూడదు. ఏ రోజుకు ఆ రోజు మార్చుకుంటే చాలా మంచిది. అలాగే పూజ చేయటానికి కుదరని వాళ్ళు కూడా రోజు తాబేలు ఆ బొమ్మలో నీళ్లు మార్చుకొని కాస్త పసుపు కుంకుమ వేసి ఒక పువ్వు పెడితే మనకు పూజ చేసినంత పుణ్యము బాగా కలిసి వచ్చింది. చాలా.